హాయ్ అండి, welcome to Yamuna Vijayawada ammayi. అందరూ బాగున్నారా? ఈరోజు అయితే సూపర్ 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 వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. వీడియో పూర్తయ్యేంత వరకు చూడండి. ఈరోజు ఏంటంటే మా స్కూల్లో టీచర్స్ డే సెలబ్రేషన్స్ వీడియో అనమాట. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఏంటంటే మా స్కూల్లో ఎలా సెలబ్రేషన్స్ చేసాము ఈరోజు టీచర్స్ డే స్పెషల్గా. వీడియో అయితే కొంచెం టైం తీసుకొని పూర్తిగా చూడండి. అప్పుడే మా సెలబ్రేషన్స్ ఏం చేసామో మేము ఈ రోజంతా ఆ డీటెయిల్స్ అన్నీ మీకు ఈ వీడియోలో తెలుస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, ఇంక ఇక్కడైతే మేము స్కూల్కి వచ్చేసాము. ఇంక ఈరోజు టీచర్స్ డే స్పెషల్ కాబట్టి యాక్చువల్గా స్కూల్కి హాలిడే ఇవ్వాలి అంటే కొన్ని స్కూళ్ళకి ఇచ్చారు, కొన్ని స్కూళ్ళకి హాలిడే ఇవ్వలేదు. మాకైతే హాలిడే అంటే nursery, LKG, UKG, first class, second class, third class ఇంతవరకు హాలిడే ఇచ్చేశారు. ఫోర్త్ క్లాస్ నుంచి అయితే రమ్మన్నారు. టీచర్స్ని అయితే కొంచెం ఉంటుంది కదా సెలబ్రేషన్స్ టీచర్స్కి స్పెషల్గా అట్లా. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏంటంటే పిల్లలు అయితే డ్యాన్స్ వేస్తున్నారు. ఒక్కొక్కరిని లేపి సెలబ్రేషన్స్ సాంగ్స్కి అయితే డ్యాన్స్ వేస్తున్నారు. ఎవరైతే ప్రాక్టీస్ చేసి వచ్చారో వాళ్ళందరూ డ్యాన్స్ అయితే ప్రాక్టీస్ చేసి వచ్చారు కదా, వాళ్ళనైతే ఒక్కొక్కరిని పిలిచి డ్యాన్స్ అయితే వేపిస్తున్నారు. ఇంకా వాళ్ళు ఏ సాంగ్కి ప్రాక్టీస్ చేశారో ఆ సాంగ్కి అయితే ఇక్కడ వేస్తున్నారు. సాంగ్ సౌండ్స్ అయితే నేను మీకు వీడియోలో పెట్టలేదు, ఎందుకంటే ఆల్రెడీ చెప్పాను కదా ఒకసారి మీకు. అంటే నా వాయిస్ కాకుండా ఇంకా వేరే సాంగ్స్ అట్లా పెట్టి సాంగ్స్ కాపీరైట్ వస్తుంది. అందుకని ఇక్కడ చూశారు కదా పిల్లలందరూ డ్యాన్స్ వేస్తున్నారు సాంగ్స్కి. కాకపోతే ఆ సాంగ్ ఏంటి ఆ డీటెయిల్స్ అన్నీ మీకు వినిపించట్లేదు, కాపీరైట్ వస్తుంది నా ఛానల్కి, అందుకని అయితే. కాకపోతే చూడండి నార్మల్గా ఒక్కొక్కరు లేసి డ్యాన్స్ అయితే వేస్తున్నారు. ఇంకా ఈరోజు టీచర్స్ డే స్పెషల్ కాబట్టి అందరూ కొంచెం మంచిగా అయితే రెడీ అయ్యి వచ్చారు టీచర్స్. ఇంకా డైలీ అంటే నార్మల్గా వెళ్తాము, కానీ ఫంక్షన్స్ స్పెషల్స్ ఉన్నప్పుడే స్పెషల్గా అయితే రెడీ అయ్యి వెళ్తాము. ఇంకా చూసారు కదా నేనైతే వీడియో తీస్తున్నాను. అంటే డైలీ ఫోన్ ఎలా ఉండదు కదా, అంటే డైలీ క్లాసులు జరుగుతాయి కాబట్టి ఫోన్ ఎలా ఉండదు. కాకపోతే ఈరోజు ప్రోగ్రామే కాబట్టి ఎవరి ఫోన్లో వాళ్ళ దగ్గర ఉన్నాయి. అందుకని ఇంకా ఈరోజు మీకు మా స్కూల్లో బ్లాగు మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం టీచర్స్ డే ఆ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. అలాగే చివరిలో నాకు సన్మానం కూడా చేస్తారు. అంటే నాకే కాదు అందరి టీచర్లకి సన్మానం చేస్తారు. ఒకసారి వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇంకా చూసారు కదా, ఒక్కొక్కరు క్లాస్ వైజ్గా 7th క్లాసులు, 6th క్లాసులు, 5th క్లాసులు అట్లా ప్రాక్టీస్ చేసిన వాళ్ళందరూ వచ్చి డ్యాన్స్ అయితే వేస్తున్నారు. ఇంకా టీచర్స్ని కూడా ఏమన్నారు, రండి టీచర్స్ ఒక్కొక్కరు వచ్చి మీరు ఒక చిన్న స్టెప్ వేయండి రండి అని అన్నారు. కానీ ఇంకా వెయ్యాలని లేదు, ఎందుకంటే ఇంకా భయం సిగ్గు కదా, ఇంకా అట్లా అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి గ్రూప్ డ్యాన్స్ వేస్తున్నారు. గర్ల్స్ పార్టిసిపేట్ చేస్తారు కదా, ఇంకా వాళ్ళు గ్రూప్గా ప్రాక్టీస్ చేసి వచ్చి గ్రూప్ డ్యాన్స్ అయితే వేస్తున్నారు. ఇంకా చూసారు కదా, మా పిల్లలు అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. ఇంకా సెలబ్రేషన్స్ అంటే ఇంకా చిన్నపిల్లల్ని ఆపడానికి లేదు. వాళ్ళు కూడా చూసారు కదా ఎలా డ్యాన్స్ వేస్తున్నారో. ఇంకా పెద్దోళ్ళే కాదు చిన్నోళ్ళని కూడా వేపిద్దామనేసి ముగ్గురు చిన్నపిల్లలు ఉంటే వాళ్ళనైతే డ్యాన్స్ వేయమని చెప్పి సాంగ్ అయితే పెట్టాము. వీళ్ళు వేసే సాంగ్ అంటే రాను బొంబాయికి రాను ఆ సాంగ్ ఉంటుంది కదా, ఆ సాంగ్ పెట్టి డీజే పెడితే అసలు ఫుల్గా వేస్తున్నారు వీళ్ళైతే. చూసారు కదా, అసలు ఒక్కొక్కరిని ఆపడానికి లేదు. అసలు వాళ్ళ ఆయాసం వచ్చినా ఎలా ఉన్నా వేస్తూనే ఉన్నారు. ఇంకా వాళ్ళకి అదొక హ్యాపీనెస్ అనమాట. ఇంకా దాన్ని మనం ఏం చేయలేము. Daily study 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 hours, హోంవర్కే కాదు, అప్పుడప్పుడు ఇలా ప్రోగ్రామ్స్ ఫంక్షన్లు అప్పుడే బాగుంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి మళ్ళీ వాళ్ళు గ్రూపే వేరే సాంగ్కి వేస్తున్నారు. ఇందాక గ్రూప్ సాంగ్ ఒక సాంగ్కి వేశారు, మళ్ళీ వేరే సాంగ్కి వేశారు. ఇంకా పిల్లలు కూడా పోయి ఎగురుతున్నారు. ఇంక లాస్ట్లో వచ్చేసి బాయ్స్ అనమాట. బాయ్స్ కూడా ఫస్ట్ గ్రూప్ సాంగ్ వేశారు, ఇంకా తర్వాత ఒక డీజే సాంగ్ పెట్టారు. ఇంకా అందరూ బాయ్స్ అందరూ ఒకసారి వేసేయండి అనేసరికి డీజే సాంగ్ పెట్టుకొని ఫుల్గా వేస్తున్నారు. ఇంకా వాళ్ళు పెద్దోళ్ళు వేస్తుంటే ఈ చిన్న పిల్లలు కూడా వాళ్ళతో పాటు వీళ్ళకి ఉత్సాహం వచ్చి <laughs> పెద్దోళ్ళు వేస్తుంటే చిన్నోళ్ళు సైడ్కి వేస్తూ ఉన్నారు. ఇంకంతే కదా. ఇంక ఇక్కడ వచ్చేసి డ్యాన్స్ అవన్నీ అయిపోయిన తర్వాత ఒక్కొక్కరు లేచి వాళ్ళకి వాళ్ళకి నచ్చిన టీచర్ గురించి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారనమాట. అంటే మాకు ఈ మిస్ గారు ఇష్టం, మాకు ఇలా వస్తారు, ఇలా చెప్తారు, మాకు అర్థమయ్యేలా లెసన్స్ చెప్తారు, పాఠాలు మాకు అర్థమయ్యేలా చెప్తారు ప్రశాంతంగా ఓపికగా అని ఇంకా ఎవరి మాటల్లో వాళ్ళు అంటే టీచర్స్ ఎలా ట్రీట్ చేస్తారో అవన్నీ చెప్తున్నారు. అలాగే ఇమిటేట్ చేస్తారు కదా, అంటే ప్రిన్సిపల్ సార్ అన్నారు, మీ మేడం మీ క్లాస్కి వచ్చి ఎలా మాట్లాడతారా ఒకసారి మాట్లాడి చూపియండి, మేము కామెడీగానే తీసుకుంటాం, సీరియస్ ఏం లేదు అని ఏదో ఫన్నీగా అలా చేస్తే ఒక్కొక్కరు వచ్చి మా మేడం ఇలా ఉంటారు, ఇలా చేస్తారు, ఇలా మాట్లాడతారు అని ఏదో వాళ్ళకి తోచిన మాటల్లో వాళ్ళు చెప్తూ ఉన్నారు. అంటే ఇమిటేట్, ఒక మనిషిని ఇమిటేట్ చేయడం అంటారు కదా, ఇంకా అట్లా అనమాట. అట్లా ఒక్కొక్కరు వచ్చి ఇంకా అది చెప్తా ఉన్నారనమాట. ఇంకా ఫుల్ నవ్వులు, ఒకటే నవ్వులు. కాకపోతే ఆ వీడియో అంతా మీకు వినిపించలేను కదా, ఎందుకంటే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి ఇంకా వాళ్ళ మాటలైతే వినిపించనీయను, అది ఆఫ్ చేసి నా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను.
ఇంకా లాస్ట్లో వచ్చేసి స్పీచ్ అయిపోయిన తర్వాత పిల్లలందరూ మాట్లాడిన తర్వాత మ్యూజికల్ చైర్ అయితే పెట్టారు గేమ్. టీచర్స్ అందరికీ. నేను కూడా ఆడాను, కాకపోతే నేను ఓడిపోయాను. ఇంకా లాస్ట్ ఫైనల్గా ఒక డ్యాన్స్ అయితే వేశారు. ఇంకా సార్ అన్నారు, సరే ఇంకా డ్యాన్స్లు అయిపోయాయి అన్నీ, లాస్ట్ ఫైనల్గా ఒక డ్యాన్స్ వేయండి అంటే, ఇంకా లాస్ట్ ఒక 3 గర్ల్స్ వచ్చి మళ్ళీ రాను బొంబాయికి రాను ఆ సాంగ్కి అయితే డ్యాన్స్ వేశారు. ఇప్పుడు ట్రెండింగ్ సాంగ్ అదే కదా, ఇంక అందరూ ఆ సాంగ్కే వేస్తున్నారు. ఇంకా వేరే వేరే సాంగ్స్ కూడా వేశారులేండి, కాకపోతే ట్రెండింగ్ సాంగ్ కాబట్టి ఇప్పుడు అంతా ఆ పాటలకే వేస్తూ ఉన్నారు. ఇంకా మనకి కొత్తగా ట్రెండింగ్ ఏదొస్తుంది. ఇక్కడ చూసారు కదా, నాకైతే సన్మానం చేస్తున్నారు. అంటే కూర్చోబెట్టి పూలేసి, ఇంకా సారు ప్రిన్సిపల్ సారు ప్రతి టీచర్స్ డేకి ఒక గిఫ్ట్ ఇస్తారనమాట. ఈరోజు కూడా బాక్స్ చూసారు కదా గిఫ్ట్, ఆ బాక్స్ అయితే ఇచ్చారు. ఆ బాక్స్ ఏంటి, ఆ బాక్స్లో ఏముంది, ఆ డీటెయిల్స్ అన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను.